Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, అందరికి ముందుగా హ్యాపీ దీపావళి. మీరందరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అయితే మేమైతే కోరుకుంటున్నాము. మనీషా, అందరికి హ్యాపీ దీపావళి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ దీపావళి.
బాబీ, నువ్వు కూడా చెప్పు హ్యాపీ దీపావళి. సో ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి పండుగ కదా, మా ఇంట్లో దీపావళి దీపావళి ఎట్లా జరుపుకుంటామో మీకు కూడా చూపిస్తాము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో మా మనీషా ఏం చేసిందో మీకు కూడా చూపిస్తాను. మనీషా, ఫస్ట్ నువ్వు ఏం చేసినావు? అదో దొంతులు.
సో ఫ్రెండ్స్ ఇగో మా ఇంట్లో వచ్చేసి దొంతులు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దొంతులు మంచిగా నాకైతే మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఇట పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లో దొంతుల కాడ, ఇంట్లో ఆ దొంతుల కాడ ఈ రోజు దొంత ఈరోజు దీపావళి స్పెషల్ ఒకటి అయితే వేసినా చూపిస్తారండి.
ఆ ఇంట్లో కూడా పూజ అయిపోయింది.
మా బబ్బీ గాడు నేను కలిసి ఒకటి చేసినాము.
ఏం చేసినావు? బబ్బిగా చేసిండా?
ఆ
ఓ బాగుంది, మంచిగా ఉంది.
బబ్బిగాడు మా బబ్బిగాడు ఊకే మమ్మీ ఎయ్యి ఎయ్యి అంటే వేసినది.
ఆ సూపర్ వచ్చింది బబ్బీ.
ఆ కలర్స్ బబ్బే నింపింది.
ఆ
ఆ ఇక్కడ వచ్చేసి దీపాలు పెట్టేసినాం. ఇక
ఆ సో ఫ్రెండ్స్, ఇక దీపావళి కదా, మా బబ్బీ గాడు అయితే ఆగుతలేడు అనమాట. ఎప్పుడెప్పుడు పటాకీలు కావాలి కాలవాలి కాలవాలి అని చెప్పి. సో ఇప్పుడైతే ఇక మేము పటాకీలు అయితే కాలుస్తున్నాము. సో ఇంకేం బబ్బీ, రెడీయా? చాలో బబ్బీ నడు, నీ పటాకీలు ఏమి?
అస్సలు అవుతలే పటాకీలకు.
అవో ఇవే పటాకీలు అన్ని ఇన్నే ఉన్నాయి.
ఇగో దీని నిండా తెచ్చుకుంది. ఎప్పుడు కాలుద్దాం ఎప్పుడు కాలుద్దాం పూజ అయ్యే వరకు వెయిట్ చేసింది.
ఆ
పూజ అయిపోయినాక స్టార్ట్ కాగో వెయిటింగ్.
నడువురిగా బయటికి తీసుకోవద్దాం, నడువురిగా.
ఆ నడువండి ముగ్గురు ఒక్క నేను మంచి
ఆ ఆగావు. ఆ రండి రండి. ఏ బబ్బీ అని బబ్బీ అని పెట్టు.
బబ్బీ అటు ఇక.
ఆ వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్ అందరికి,
హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్ అందరికి.
హ్యాపీ దీపావళి. మా బబ్బీ అని లాస్ట్ గాలింది.
అందరికన్నా ఫస్ట్ నాది కాలింది.
ఆ
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను మా బబ్బీ గారు అయితే చిచ్చుబుడ్డి అయితే వేలుస్తున్నాం. మా బబ్బీ అని కాలుతున్నా బాక్స్ అయితే ఓపెన్ చేసింది. తీసుకురా
ఏ తీరా తీ జల్ది ఏది?
అంటే దీంతో వెళ్ళి గల్లా పుల్ల డబ్బి ఏ తప్పుమని రాదా?
ఏ అగ్గిపెట్టెతోనే. ఏ రాదు రాదు, అది లేట్.
నేను ఫస్ట్ టైం వేలుస్తున్నా మరి.
ఆ ఏం కాదు. సో ఫ్రెండ్స్, మా బా మా మనీష్ అయితే వెలిగిస్తుంది. ఆ ఆ వెలిగి పోరా బబ్బీ అడిగో. ఆ హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి.
మంచిగా వచ్చింది కదా అది.
ఆ మస్తు వచ్చింది పైకి.
అవును. సో ఫ్రెండ్స్ ఇక మా మనిషి అయితే ఇప్పుడు భూచక్రం అయితే వెలిగిస్తుందంట.
భూచక్రం ఎక్కి
మరి మంచిగా వెలిగియాలి, ఇప్పుడు చెప్తున్నా.
ఏ ఇందాక చిచ్చుబుట్ట ఎగిలిగలే
వెలిగించినావు కానీ కాకపోతే తిరుగుతుంది, మళ్ళీ దూరం ఉరుకొద్దు.
తిరుగుతా, ఆ దుంకుతా.
ఆనే భూచక్రం మీద ఎగరాలి, సరేనా?
ఆ నువ్వు కూడా ఎగురు ఈసారి, నేను దుంకుతా.
చూద్దాం ఫ్రెండ్స్, ఈమె ఇప్పుడు ఉరుకుతా ఉరుకుతా చూద్దాము. ఆ ఇప్పుడు చూపిస్తా ఉరుకు.
ఆ
ఏ తిరగాలి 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 తిరగాలి. ఏ ఏమో బాగా తిరిగిందబ్బా, మంచి తిరిగింది అది.
జీవని కొడుతుంది అది, భయం వేస్తుంది, అది మీదికి వస్తుంది.
అవు ఫాస్ట్ పోయింది. ఆహా ఆ చక్రాల మీద నుంచి దుంకాలి తెలుసా?
ఏడా అమ్మో అది జొయ్యమని కొడుతుంది, భయమైంది మీదికి వస్తుందని.
అవును బాగుంటది, అదే బాగుంటది. Next next item
ఇప్పుడైతే మా అబ్బాయి మా మయ్య అయితే అదేమంటారు రాకెట్,
ఇప్పుడు రాకెట్ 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 కాలుస్తున్నా. బాబీ దారా రే, ఏ దారా మంచిగా ఉంటుంది.
ఏ రాకెట్ పైకి పోతుంది కదా.
రాకెట్ పైకి పోతుంది,
ఆ
పైకి పోతుందో ఎడికి పోతుందో నాకేం తెలుసు.
ఏ నువ్వు కరెక్ట్ కట్టు, ఆయనతో మా మోకాలకు రాగలది.
ఏ స్టేటే పెట్టినాబ్బా.
ఇప్పుడు నువ్వు ఆనే నిలవాడు మరి. అగ చూడు మా మయ్య చూడు ఎట్లా భయపడుతున్నా, మననేమో భయపడుతున్నావు అంటున్నావు, నువ్వేమో ఆడనే భయపడుతున్నావు.
అరే భయం భయం అవుతుంది మనిషి.
ఆ చూడండి ఆయన భయపడుకుంటా ఎంత భయం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అబ్బాయి అయితే సుడుసుడు బత్తులు వెలిగిస్తాడంటే అవన్నీ వెలిగి నీకు వస్తలేదు ఇక, అందుకే అదైతే వెలిగిస్తున్నారు.
వెలిగిరా మంచిగా
దూరం పట్టు ఏలు, ఇట్లా ఇట్లా పట్టుకో, అరే ఇట్లా పట్టుకో.
అట్లనే పెట్టి ఉంచారు వస్తుంది అప్పుడు.
ఆ
సుర్సురు బబ్బిగాడు అయితే పటాకీలు తీసుకురమ్మంటావు, తెస్తే సుర్సురు బత్తీలో వెలిగించుకుంటున్నావు ఏంద్రా? ఆ పట్టుకో పట్టుకో పట్టుకో.
happy Deepavali, happy Deepavali, happy Deepavali.
Deepavali, happy Deepavali,
మా అబ్బాయికి ఇక ఇవే వస్తాయి ఇక. అవి ఎంత భయపడుతుంది చూడు, తెచ్చుకోకముందు ఎట్లా ఏడ్చింది.
అవు కదా.
ఆ
happy Deepavali, happy Deepavali, happy Deepavali.
ఎన్నిసార్లు అంటావు హ్యాపీ దీపావళి హ్యాపీ దీపావళి. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మా అయ్య అయితే
ఆ ఇదో రెండు రెండు చిచ్చుబుళ్ళు.
ఇక రెండు స్విచ్ బుజ్జులు అయితే పెడుతుండు.
ఆడగడే.
ఆ మనిషి
అదేంది నువ్వు పట్టుకుంది?
ఇది చిన్నది. అబ్బో కాలుతుంది, అబ్బో కాలుతుంది.
ఏ
సో ఫ్రెండ్స్ ఇక మా మనిషి అయితే వెలిగిస్తుంది. ఏ మనీ మనీష ఉరుకొద్దు, ఆ దాన్ని పెట్టు, ఓ ఉరుకో. ఆ పో బాబు ఎగురు, ఎగరాలి ఎగరాలి, ఆ ఎగరాలి ఎగరాలి.
అయ్యో ఒకటి రాలేదు, ఇంకొకటి ఇప్పుడు వస్తుంది.
ఓ వస్తుంది బాబీ దగ్గర వారా.
సూపర్ సూపర్ వచ్చినాయి.
అదే ఇదేంది ఇంకా తిరుగుతుంది?
ఆ మంచిగా ఉంది. బాబీ నువ్వు పట్టుకోరా, అది పట్టుకోరా నువ్వు కూడా.
ఏ వస్తుంది, గాలి కొడుతుంది, కాల్ కాలుతుంది ఇది.
ఆ ఆ మరి కాలుతుంది మరి,
ఆ మరి కాలుతుంది.
పడేసి ఉరుగురి పేలింది. ఆగో
బాబీ అనే కూడా ఉరికింది అది. తేపో ఇంకా ఇట్లా లడిలాక వేస్తారు కదా ఎట్లా అన్ని.
బబ్బీ గాడు భయపడ్డాడు. ఏ అవి వద్దు, అట్లా వద్దు.
నీకైతే భయం అవుతుంది.
ఆ తిరగాలి.
హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి. ఎంత స్పీడ్ తిరుగుతుంది చూడాది,
అవు అవు ఫాస్ట్ తిరుగుతుంది.
స్పీడ్ తిరిగింది. ఇంకొకటి
ఆ
అది ఎమ్మడి వస్తూనే ఉంది.
<laughs> రెండు వేరే
ఏ రెండు పీస్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక పాము పిల్లలు అయితే పెడుతున్నా. పాము ఎట్లా వస్తుందో చూద్దాం.
పెట్టురి పెట్టురి, పెద్ద రావాలి పాము. ఆ వచ్చింది వచ్చింది.
మెల్లగా వస్తుంది పాము.
అగో అరే మెల్లగా వచ్చేస్తుంది అది.
అగో అగో, అగో.
ఏ భయం భయం అవుతుందా మీకు? ఆగా
అగో ఎంత పెద్ద పాము వచ్చింది చూడండి. రెండు పాములు వచ్చినాయి.
అవుగా బాగానే పెద్ద. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా బబ్బీ గాడు ఇక్కడ జాహ్నవి వీళ్ళు వచ్చి ఇగో ఈడ కాలుస్తారు. అరే బబ్బీ ఏం చేస్తున్నావురా? అగో ఇగో జాహ్నవి అక్కకి ఇస్తుందంట. అయ్యో అట్లా కొట్టకు జాహ్నవి. అగో ఇట్లా కొడుతారు వీడిలు. అగో పేలిపోతుంది. నువ్వేం చేస్తున్నావురా? పంచుతున్నావు ఒక్కొక్కటి ఒక్కొక్కడే. మా బబ్బీ గాడు పంచుతా ఉండు. అరే బబ్బీ పట్టుకోరా, పట్టుకో పట్టుకో, ఆ పట్టుకో. ఇక్కడ చూడండి సార్ మొత్తం ఇక వీళ్ళైతే మొత్తం పిచ్చి పిచ్చిగా చేస్తారు. అగో మా బబ్బీ గాడేమో అందరికి పంచుతుండు పటాకీలు కొట్టుమని. అగో మా జానవి అయితే కొడతనే అయిపోయినాయి అంట. అయిపోయి నడువురు ఇంటికి నడువురు ఇక. ఇంకా పోరా, నైట్ అంతా కలుసుకుంటూ కూర్చుంది ఇక.
ఏ మమ్మీ ఇంతసేపు భయపడ్డావు, ఇప్పుడు భయపడతలేవు. ఆ? సో ఫ్రెండ్స్ ఇప్పటిదాకా అయితే భయపడ్డది, మరి వీడికి వచ్చినాక భయ ఎట్లా చూస్తుంది చూడా దాన్ని, ఎట్లా కూర్చున్నావురా? అన్లేసాయి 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 ముంచేరు ముంచేరు అట్లా ముంచేరు. సో ఫ్రెండ్స్ మేమైతే దీపావళి అయితే మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేసినాము. మనిషి ఎట్లా ఎంజాయ్ చేసినావు బాబీ?
ఫుల్ ఎంజాయ్ చేసినాం, మంచిగా అనిపించింది.
నువ్వురా ఫుల్ పటాకీలు కాల్చినావు కదా నువ్వు?
ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అంగ అంగ పాము.
అవ పాము కూడా అంట.
ఆ పాముని ముట్టుకుంటానంటే చేతి కొరుకుతుంది అంట.
అబ్బో. సో ఫ్రెండ్స్ మేమైతే మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేసినాము, మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేసినారని మేమైతే అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మేము ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్.
అది ఫ్రెండ్స్ మరొకసారి హ్యాపీ దీపావళి.
మరొకసారి happy Deepavali friends.
Bye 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 bye.
మరొకసారి happy Deepavali, bye friends.
Bye bye friends.
మీరు కూడా ఇట్లానే ఎంజాయ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మీరు కూడా ఎంజాయ్ ఇట్లనే చేసుకోవాలి ఫ్రెండ్స్.
<laughs>